వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము అమృతతుల్యమైనటువంటి కలకండ కంటే కూడా మధురమైనటువంటి శ్రీ సాయి సచ్చరితలోని 15వ అధ్యాయాన్ని ఈరోజు మనం మననం చేసుకుందాం. 15వ అధ్యాయం పేరు చెప్పగానే అందరి హృదయాలు కూడా ఉప్పొంగిపోతాయి. చోల్కర్ కథ అందులో ఉంటుంది, రెండు బల్లుల యొక్క వృత్తాంతం ఉంటుంది. అంతకంటే ప్రధానమైనటువంటి విషయం కూడా ఈ 15వ అధ్యాయంలో ఉంటుంది. 15వ అధ్యాయంలో మనకు ప్రధానంగా మనందరికీ స్ఫురించేటువంటిది చోల్కర్ కథ, చక్కెర త్యాగం చేసినటువంటి సంఘటన, వారు baba వద్దకు చేరుకోవడానికి ఎంత పరితపించారనేటువంటిది ఈ అధ్యాయంలో కనిపిస్తుంది. కానీ ఈ అధ్యాయంలో ఒక నిగూఢమైనటువంటి విషయాన్ని baba పొందుపరిచారు. దాన్ని సరదాగా చదువుకుంటూ మనం ముందుకెళ్ళిపోతాం. అదే దాసగణు మహారాజు యొక్క నారదీయ కీర్తన సాంప్రదాయం కోసము ఏ విధంగా baba వారి యొక్క వేషాన్ని రూపాన్ని మార్చేశారని చెప్పి ఇందులో గొప్ప అంతరార్థం ఉంది. శ్రీ సాయి సచ్చరిత 15వ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి మాట హేమాడ్ పంత్ రాస్తారు. అపారమైనటువంటి పుణ్యం పండినటువంటి వారికే సాయిబాబా దర్శనం లభిస్తుందని చెప్పి, అదేవిధంగా అలా దర్శనం లభించినటువంటి వారి యొక్క త్రిపాపాలన్నీ కూడా నశించిపోతాయని చెప్పి, ఈరోజు మనందరము కూడా భాగ్యవశాత్తు మన పాపాలన్నీ కూడా పరిపక్వానికి రావడం వల్ల అవి తొలగిపోయి పుణ్యం పండడం వల్ల మనము baba చరణాల వద్దకు రాగలిగాం. ఎందుకంటే baba తన చరణాల వద్దకు వచ్చేటువంటి వారి యొక్క గుణగణాలను వారు ఎంచరు. ఎలాగైతే సముద్రము నిర్మలమైనటువంటి గంగాజలానికి వ్యర్థ పదార్థాలకు రెండింటికి తన గర్భంలో చోటిస్తుంది. అవి రెండూ కూడా ఒకేసారి కలిసిపోయినా సరే నిర్మలమైనటువంటి గంగాజలానికి ఒక స్థానము, అశుద్ధంతో నిండినటువంటి నీరుకు మరొక స్థానాన్ని సాగరుడు కల్పించడు. రెండింటినీ కూడా సమానంగా అంతే ప్రేమతోటి తనలో కలుపుకుంటారు సాగరుడు. అదేవిధంగా సద్గురువు కూడా తన వద్దకు వచ్చినటువంటి వారి యొక్క గుణగణాలను ఎంచకుండా వారిని తన ఒడిలోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఎవరెవరికి ఏ సందర్భాల్లో ఏ అనుభవం ఇవ్వాలి, ఏ అనుభవం ఇచ్చి వారిలో మార్పు తీసుకురావాలి. సాగరంలో కలిసినటువంటి ఆ మురికి నీరు తన మురికిని సాగర గర్భంలో వదిలేసి మళ్ళీ తేటనైనటువంటి నీరులాగా పైకి వస్తుంది కదా. అదేవిధంగా బాబాను చేరినటువంటి అనేక మంది అనేక కల్మషాలు ఉన్నటువంటి మనందరము కూడా మన యొక్క కల్మషాలను baba చరణాల వద్ద వదిలేసి ఒక నిర్మలమైనటువంటి శుద్ధమైనటువంటి జీవితాన్ని గడపడానికి శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా దగ్గర మనకొక గొప్ప అవకాశం మనందరికీ లభించింది. అంతేకాదు, సచ్చరితలో baba ప్రేమను పిల్లి పిల్లి పిల్లలకు సంబంధించినటువంటి ఉదంతంతో హేమాడ్ పంత్ పోలుస్తారు. పిల్లి తన బిడ్డలకు పాలిచ్చి బయటకు వెళ్ళి తిరిగి రాగానే వెంటనే మళ్ళీ ఆ పిల్లులన్నీ కూడా తల్లి వెంట పాల కోసం వెంటబడుతూ ఉంటే తల్లి గుర్రుమని చూసి పిల్లల్ని కాసేపు పక్కకు తప్పిస్తుంది. ఆ తర్వాత తల్లి సేద తీరి నేలపైన పడుకొని ఉంటే పిల్లులు ప్రేమగా వచ్చి ఆ తల్లి చనుబాలను తాగుతూ ఉంటే పిల్లి తన బిడ్డలను నాకుతూ పాలిస్తుంది. ఆ పిల్లలు ఎంత ప్రేమగా తల్లి చనుబాలను చప్పరిస్తుంటే అంతే ప్రేమగా అంతే ధారగా వాటికి పాలనందిస్తుంది ఆ పిల్లి. అదేవిధంగా సాయి పాదాల యందు ఉన్నటువంటి మన ఆసక్తి, భక్తి ఇవన్నీ కూడా సాయి మనస్సును ద్రవింపజేస్తాయి. ఎందుకంటే మనకు baba చరణాల పట్ల ఎంత భక్తి ఉందో, ఎంత శ్రద్ధ ఉందో దాన్ని బట్టే వారి యొక్క కృపామృతాన్ని మనము ఆస్వాదించగలుగుతాం. baba కొన్నిసార్లు మన పట్ల కఠినంగా వ్యవహరించవచ్చు, పరీక్షలకు గురి చేయవచ్చు. అయినా సరే మరలా మన యొక్క భక్తిని, వారి చరణాల యందు ఉన్నటువంటి విశ్వాసాన్ని చూసి వారి హృదయం ద్రవించుకపోతుంది. baba కొద్ది రోజులు మనకు పరీక్ష పెట్టవచ్చు, కానీ తర్వాత అంతకు మించినటువంటి ప్రేమ మనపైన వారు కురిపిస్తారు. baba యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే తన వద్దకు వచ్చినటువంటి వారిని పరిపూర్ణం చేయాలనుకుంటాడు. దాసగణు మహారాజు baba చెప్పగా చెప్పగా ఆ పోలీస్ ఉద్యోగాన్ని వదిలేసి ఆ కీర్తనాకారుడిగా, అదేవిధంగా మహాత్ముల యొక్క చరిత్ర రాయడానికి baba నియమించినటువంటి పనిని వారు చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో దాసగణు మహారాజు అనేక చోట్ల కీర్తనలు చేస్తూ ఉంటారు. అయితే కేవలం కీర్తనాకారుడిగా పేరు తెచ్చుకుంటే చాలదు, కీర్తనాకారుడిగా అనేక మందికి ఆదర్శంగా నిలవాలని చెప్పి baba భావించాడు. అందుకనే దాసగణు మహారాజు కీర్తనా సాంప్రదాయంలో ఒక ఉన్నత శిఖరానికి వారు ఎదగలిగారు. ఒకరోజు దాసగణు మహారాజు షిరిడి పరిసర ప్రాంతాల్లో కీర్తన చేయడానికి బయలుదేరుతారు. మహారాష్ట్ర సాంప్రదాయంలో ఏంటంటే కీర్తనాకారుడు మీరు ఎక్కడైనా చూడండి, చక్కగా పట్టు పంచెను ధరించి, పైన కోటు ధరించి, ఆ పైన పేఠా ధరించి చక్కగా పెళ్లి కొడుకు వలె కీర్తనలు చేస్తూ ఉంటారు. అది మరాఠా సాంప్రదాయం, అది అలానే చేయాలి అక్కడ. కానీ baba దాసగణు మహారాజుకు నారదీయ సాంప్రదాయాన్ని అలవర్చాలని చెప్పి అడుగుతాడు. ఎక్కడికి వెళ్తున్నావు, పెళ్లి కొడుకులాగా ముస్తాబయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు గను అని అడుగుతాడు. baba కీర్తన చేయడానికి వెళ్తున్నానంటే ఎందుకు ఈ అనవసరమైనటువంటి భారాలు శరీరం మీద, కోర్టు నీకు భారము, తలపైన ఆ పేఠా నీకు భారం, చక్కగా చూడు, నారద మహర్షి కీర్తనా సాంప్రదాయానికి ఆద్యుడు కదా, నారదీయ సాంప్రదాయం అంటే అలా ఉండాలి కదా, ఇవన్నీ ఎందుకు గను మనకు, వీటన్నింటినీ తీసివెయ్యి, చక్కగా మెడలో ఒక ఉత్తరీయము, పంచ, చేతిలో చిడతలు, ఇవి మాత్రమే చాలు మనకు, వీటిని తీసివేయని అంటారు. దాసగణు మహారాజు వెంటనే తనున్నటువంటి విఠల మందిరానికి వెళ్ళి అవన్నీ తీసేసి కేవలం పంచ, పైన ఉత్తరీయం, ఆ చిడతలు, చేతున గ్రంథం పట్టుకొని కీర్తనకు బయలుదేరుతాడు. ఆ రోజు మొదలు అంటే సద్గురువు నిన్ను ఎలా ఉంచదలుచుకుంటే, నిన్ను ఎలా మలచదలుచుకుంటే ఆ విధంగా ఒదిగిపోవాలనేటువంటి దానికి దాసగణు మహారాజు ఒక నిదర్శనం కదా. అనేక మంది యోగుల చరిత్రలు రాశాడు. వారి కంఠంలో అనేక మంది మహాత్ముల సత్పురుషుల యొక్క కీర్తనలు జాలువారాయి. అయినా సరే ఏనాడు కూడా కించిత్తైనా గర్వహంకారానికి దాసగణు మహారాజు వెళ్ళలేదు. అంతేకాదు, baba నిర్దేశించినటువంటి తన కర్తవ్యాన్ని ఎంత అంతఃకరణ శుద్ధితోటి వారు నిర్వహించారంటే, ఎక్కడ కీర్తన చేసినా రూపాయి దక్షిణ, రూపాయి కానుక వారు తీసుకునేటువంటి వారు కాదు. ఎవరైనా తనకి ఏదైనా కానుక ఇవ్వబోతుంటే ఈ కానుకకు మీరు వెచ్చించేటువంటి డబ్బుతో వెళ్ళి నా సద్గురు దైవమైనటువంటి షిరిడిలో ఉన్న సాయిబాబాను దర్శించుకోండి, నాకు ఇవన్నీ ఏమీ వద్దు అని చెప్పి చాలా నిర్మోహమాటంగా వాటిని త్రోసిపుచ్చేటువంటి వారు. అంతేకాదు, ఎప్పుడూ కూడా సద్గురువు యొక్క స్మరణ, సత్పురుషుల యొక్క కథారచనలో వారు ఎప్పుడూ కూడా వారి అంతరంగంలో ఎప్పుడూ ఆనందంతో రమిస్తుండేటువంటి వారు. అంతేకాదు, తను రాస్తున్నటువంటి గ్రంథం, చేస్తున్నటువంటి కీర్తనతో వారు అలవోకగా అంతర్ముఖులయ్యేటువంటి వారు. అంతర్ముఖులు కావడం అనేటువంటిది మామూలు విషయం కాదు. దైవం అంతర్ముఖంగానే మనకు లభిస్తుంది. అంత గొప్ప సాధన శ్రీ దాసగణు మహారాజ్ గారు పొందడం జరిగింది. దాసగణు మహారాజ్ గారి యొక్క జీవితం అంతా కూడా శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా యొక్క ఆదేశానుసారం వారు తను ఎలా ఉండాలని చెప్పి తన సద్గురువు ఆశించారో, అభిలషించారో అదే జీవితాన్ని వారు గడపడం జరిగింది. అంత గొప్ప వ్యక్తిత్వాన్ని దాసగణు మహారాజ్ గారు సంపాదించుకున్నారు. తనకు కొన్ని వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తిగత అభిప్రాయాలు ఏవీ కూడా సద్గురువు వద్ద అవి చెల్లవు. సద్గురువు యొక్క అభిష్టమే దాన్నే శిరసావహించాలని చెప్పి దాసగణు మహారాజ్ ఎప్పుడూ భావించేటువంటి వారు. ఒకానొకసారి రాధాకృష్ణాయికి తనకు ఏర్పడ్డటువంటి వివాదం.
baba యొక్క ప్రస్థానం చాలా నిడారంభరంగా ఉంటుంది. అటువంటి భగవంతునికి లేనిపోని వైభవాలన్నీ ఎందుకు అద్దాలి? సద్గురువు ఎప్పుడూ కూడా మన అంతరంగంలో ఉంటాడు. మనం అంతర్ముఖులమైతేనే ఆయన యొక్క అసలైనటువంటి వైభవం మనకు దర్శనమవుతుందనేటువంటిది దాసగణు మహారాజ్ యొక్క ఆలోచన, ఆయన విధానం. కానీ రాధాకృష్ణ ఇది దాస్యభక్తి. శ్రీ సాయిబాబాకు మేలుకొలుపు నుంచి ప్రతీదీ కూడా వైభవంగా జరగాలనేటువంటిది ఆమె ఆకాంక్ష. అదేవిధంగా ఎప్పుడూ కూడా శ్రీ సాయిబాబా స్మరణలో ఉంటూ ఆయన పంపించేటువంటి ఆయన ఉచ్చిష్టాన్ని భోజనం చేస్తూ చిన్న రొట్టె ముక్కను మాత్రమే తీసుకొని జీవించేటువంటి ఆమెకు baba అంటే ఎనలేని ఆరాధన. ఆరాధనే కాదు, ఆయన ఈ ప్రపంచానికే ఈ లోకానికే మహారాజు లాంటి వారు అని చెప్పి మహారాజు వైభవం కోసము ఆమె ఎప్పుడూ కూడా ప్రయత్నించేది. బాబాకు ఏ లోటు ఉండకూడదనేటువంటిది ఆమె అభిమతం. అయితే ఈ రెండింటి మధ్య విభేదాలు వస్తాయి. దాంతో రాధాకృష్ణాయి యొక్క ఆ హడావుడిని baba వద్ద అనవసరమైనటువంటి వైభవాన్ని తీసుకొస్తుంది అని చెప్పి రాధాకృష్ణాయి పట్ల కొంత ద్వేషభావాన్ని దాసగణు మహారాజ్ కలిగి ఉంటారు. ఎక్కడి వరకు వస్తుందంటే ఆమె యొక్క చర్యలను ఎండగడుతూ కీర్తన చెప్పాలనుకుంటాడు. కానీ భూటి లాంటి వాళ్ళు దాన్ని వ్యతిరేకించడంతో మరొక రూపంలో దాన్ని చెప్తారు. అయినా సరే అది ఆమె మనస్సు నొచ్చుకుంటుంది. దీంతో అక్కడ ఉన్నటువంటి భక్తులు కొంతమంది కూడా baba దగ్గర అభ్యంతరం తెలియజేయడంతో baba దాసగణు మహారాజును ఏకాంతంగా పిలుచుకొని చెప్తారు, మీరు నా పట్ల చూపెట్టేటువంటి ప్రేమ మీ మీ ఆలోచనలకు, మీ మీ యొక్క మీ అంతరంగాన్ని బట్టి ఉండవచ్చు, కానీ మీ అందరి ప్రేమ నాకు సమానమే. ఏ ప్రేమను నేను కాదనగలుగుతాను? తల్లి ఒక్క బిడ్డ ప్రేమే గొప్పది అని చెప్పి భావిస్తుందా? కాదు కదా. తన కడుపున పుట్టినటువంటి బిడ్డలందరి ప్రేమ కూడా తల్లి సమానంగా స్వీకరిస్తుంది. గను నీ భక్తిభావము గొప్పదే, ఆయి భక్తిభావము కూడా గొప్పదే, ఒకరిదానిని ఒకరు కించపరచుకోకూడదు అని చెప్పి చెప్తాడు. దాసగణు మహారాజు ఏదైనా సరే నిర్మోహమాటంగా చెప్పేటువంటి వ్యక్తిత్వం, ఎవ్వరికీ తలొగ్గడు, ఒక్క సద్గురువు తప్ప. సద్గురువు శ్రీ సాయిబాబా చెప్పినటువంటి ఆ మాటలతోటి స్వయంగా రాధాకృష్ణాయి ఇంటికి వెళ్ళి, రాధాకృష్ణాయి తనకంటే వయసులో చిన్నదైనప్పటికీ కూడా ఆ తల్లికి క్షమాపణ చెప్పి పాదనమస్కారం చేసి వస్తాడు. ఎంత గొప్ప విజ్ఞత చూడండి దాసగణు మహారాజ్. అంటే సద్గురువు చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా ఎలా పాటించాలి. తనను గొప్ప కీర్తనాకారుడిగా baba మలచడానికి చేసినటువంటి సూచనలతో పాటు తన జీవితంలో ప్రతి దాంట్లో కూడా baba సూచించినటువంటి దాన్ని, వారు చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా వారు పాటించడం జరిగింది. సద్గురువును ఆశ్రయించినటువంటి వారికి ఎంత గొప్ప సద్బుద్ధి ఉంటుందంటే, వారు ఉద్యోగం చేస్తున్నప్పుడు వారు ఆశ్రయించినటువంటి గురువు వామన్ శాస్త్రి. వామన్ శాస్త్రి కాశీకెళ్ళి అక్కడే వారి శేష జీవితాన్ని గడిపి వారు అక్కడే చనిపోవడం జరుగుతుంది, స్వర్గస్థులు అవుతారు. అప్పుడు ఒక వీలునామా రాస్తారు. ఆ వీలునామా రాసి తన ఇంటికి పంపిస్తారు. పంపించి ఆ వీలునామాలో ఏముంటుందంటే, తన తదనంతరం యావదాస్తంతా కూడా దాసగణు మహారాజుకే గణపతిరావు సహస్రబుద్ధేకు చెందాలని చెప్పి రాస్తాడు. మామూలుగా స్వాభావికంగా ఎవరికైనా కోపం వస్తుంది కదా. పిల్లలు లేరు వామన్ శాస్త్రికి, కానీ భార్య కోపం వస్తుంది. భర్త ఇలా చేశాడేంది, అసలు ఎవరు ఈ గణపతిరావు, ఎందుకు ఈ గణపతిరావు పైన వీలు రాయాలని చెప్పి ఆ గణపతిరావు కబురు పెడితే ఇంటికి వెళ్తాడు. ఇంటికెళ్ళి, అమ్మా, గురువుగారు నా పైన ఉన్నటువంటి అభిమానంతో ఏదో నాకు వీలు రాశారు, కానీ అది ఏది నాకు వద్దమ్మా, తిరిగి వారు కష్టపడి సంపాదించినటువంటి డబ్బంతా కూడా, ఆ ఆస్తంతా కూడా మీ పేరును నేను మారుస్తాను అమ్మా, కానీ నేను ఒక్కటి కోరుకుంటున్నాను అంటారు. ఏమిటి అని అంటుంది. గురువుగారు ఎంతో ప్రేమతో కొలుచుకున్నటువంటి, వారు పూజ చేసినటువంటి విఠలుడి విగ్రహం ఒకటి ఇక్కడ ఉందమ్మా, ఆ విఠలుడి యొక్క విగ్రహాన్ని నా గురుప్రసాదంగా అందజేయండి అమ్మా అని అంటాడు. ఆ తల్లి సంతోషంగా ఇస్తుంది. ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వంలో వారు గొప్ప అనువాదకుడిగా, బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో గొప్ప సత్సంబంధాలు కలిగినటువంటి వారు వామన్ శాస్త్రి. ఆ రోజుల్లోనే ఎంత డబ్బు గడించారో, ఎంత ఆస్తి గడించి ఉంటారో మనం గమనించవచ్చు. అంతేకాదు, వారు చాలా విద్యావంతుడు. వారు ఎంత పటిష్టంగా వీలునామా కూడా రాసి ఉంటారో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అయినా సరే దాసగణు మహారాజు తన గురుప్రసాదం విఠలుడు దొరికితే చాలు, ఎందుకంటే విఠలుణ్ణి దగ్గర చేసినటువంటిది వామన్ శాస్త్రియే. కాబట్టి ఆ వామన్ శాస్త్రి గారు పూజించుకున్నటువంటి ఆ విఠల విగ్రహాన్ని మాత్రమే వారు పొందారు. యావదాస్తినంతా కూడా వారి భార్యకు తిరిగి వీలును ఆవిడ పేరు మీద రాసి ఇవ్వడం జరిగింది. మరొకసారి ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది. దాసగణు మహారాజు పండరిపురంలో నవరాత్రులకు, ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులకు రుక్మాదేవి ఆలయంలో కీర్తన చేసేటువంటి బాధ్యత తీసుకున్నాడు. దానికి సంబంధించి baba దగ్గర అనుమతి తీసుకొని వెళ్దామని చెప్పి baba దగ్గరికి వస్తే, వద్దులే గను, ఈ ఆశ్వేజ మాసంలో విజయదశమికి నువ్వు పండరిపురం వెళ్ళొద్దులే అని అంటాడు. లేదు baba, నేను అక్కడ కీర్తన చేయడానికి మాటిచ్చాను, నేను వెళ్తాను అని అంటారు. ఆ baba అంగీకరించడం పోవడంతో పక్కనున్నటువంటి నానాసాహెబ్ చందోర్కర్తో అంటారు, ఈయనే ఏం మహాత్ముడు, ఆశ్వేజ మాసంలో నవరాత్రులకు వెళ్ళొద్దంటాడు, నేను తప్పకుండా వెళ్ళాల్సిందే అని చెప్పి baba మాటను కాదని ఆశ్వేజ మాసంలో నవరాత్రులకు రుక్మాబాయి మందిరంలో కీర్తన చేయడానికి వెళ్తారు. దాసగణు మహారాజు అభిష్టానికి మరి baba లొంగాడో ఏమో తెలియదు, కానీ baba మహాసమాధి నవరాత్రులు ముగిసిన తర్వాత విజయదశమి రోజు వారు సమాధి తీసుకోవడం జరిగింది కదా. అంటే దాసగణు మహారాజు వారు పెట్టుకున్నటువంటి నియమం ప్రకారము 1918లో అక్కడ రుక్మాబాయి మందిరంలో కీర్తన ముగిసిన నాటి రాత్రి, విజయదశమి రోజు రాత్రి baba స్వప్న దర్శనమిచ్చి, గను ఇక్కడ నూనె వ్యాపారులు ఇబ్బంది పెడుతున్నారు, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు వచ్చి నా సమాధి పైన పూలను కప్పు అని చెప్పి పండరిపురంలో baba సశరీర దర్శనం దాసగణు మహారాజ్కి ఇస్తారు కదా. అంటే సద్గురువు నిర్దేశించినటువంటి భక్తుడి యొక్క ఆకాంక్షలను ఏ విధంగా baba నెరవేరుస్తారు. దాసగణు మహారాజ్ యొక్క ఆకాంక్ష కదా పండరిపురంలో రుక్మాబాయి ఆలయంలో నవరాత్రుల కీర్తన చేయాలని చెప్పి, ఆ కీర్తన ముగిసిన తర్వాతనే baba మహాసమాధి తీసుకోవడం జరిగింది. దాసగణు మహారాజును ఎంతగా baba ప్రేమించేటువంటి వారంటే, ఎందుకంటే వారు చెప్పినట్టు దాసగణు మహారాజు వ్యవహరించేటువంటి వారు. పైకి దాసగణు మహారాజు కాస్త అహంకారంతో ఎవరి మాట వినడు, ఎవరిని లెక్క చేయడు అనేటువంటి అపవాదు ఉన్నప్పటికీ కూడా, ఎస్ దాసగణు మహారాజు నైజం కూడా అదే కావచ్చు, కానీ సద్గురువు చెప్పినటువంటి దాన్ని మాత్రం దేనిని కూడా వారు కాదు అనేటువంటి దాన్ని అనకపోయేటువంటి వారు. ఎందుకంటే baba ఏ మాట చెప్పినా సరే ఆ మాట ఎంతో విలువైందిగా దాసగణు మహారాజ్ భావించేటువంటి వారు. అందుకే కదా ఈశోవ్యాసోపనిషత్తుకు భావార్థాన్ని కాకా ఇంట్లో పని మనిషి చెప్తుందనగానే మొత్తం పెట్టె సదురుకొని రైలెక్కి విల్లేపార్లేకి వెళ్ళలేదా? అంత గౌరవం, సద్గురువు యొక్క మాట పట్ల అంత గౌరవం కలిగి ఉండేటువంటి వారు దాసగణు మహారాజ్. దాసగణు మహారాజు సాయిభక్త లోకానికి ఎంత గొప్ప మేలు చేశారంటే, మీరు సచ్చరితలో చాలా లీలలను చూడండి. బాబాను దర్శించుకున్నటువంటి వాళ్ళలో వారు పొందినటువంటి అనుభవాల్లో దాసగణు మహారాజ్ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అంతెందుకు, నాందేడ్ సెట్ నిన్న మాట్లాడుకున్నటువంటి రతన్జీ వాడియా, షోలాపూర్లో ఉండేటువంటి గంగూబాయి ఔరంగాబాద్కర్ భార్య, అనేక మంది పితాలే, అనేక మంది దాసగణు మహారాజ్ యొక్క కీర్తన వినే బాబాను చేరుకున్నటువంటి వారు. దాసగణు మహారాజు కీర్తన ద్వారా భక్తుల యొక్క మనస్సుల్లో baba అనేటువంటి ఆ రూపాన్ని చెదరకుండా ముద్ర వేసేటువంటి వారు. వారి అంతరంగంలో ఎంత ప్రేమ జనిస్తే అంత అద్భుతమైనటువంటి కీర్తన దాసగణు మహారాజ్ గారు చేయగలుగుతారు. ఆ దాసగణు మహారాజ్ గారి యొక్క గలం నుంచి జాలువారినటువంటి దానిని పట్టుకున్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు. అటువంటి అదృష్టవంతుడే చోల్కర్. ముంబై థానేలో ఉన్నటువంటి కౌపినేశ్వరాలయంలో ఒకరోజు కీర్తన, దాసగణు మహారాజ్ గారి యొక్క కీర్తన జరుగుతుంది. కౌపినేశ్వరాలయంలో ఇప్పటికీ కూడా నిత్యం అక్కడ కీర్తనలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు శ్రావణ మాసంలో కౌపినేశ్వరుడికి అద్భుతమైనటువంటి వైభవం అక్కడ ఉంటుంది. మన గురు పౌర్ణమి సందర్భంగా మీరు నేను అందరం కూడా కౌపినేశ్వర ఆలయం దర్శనం చేసుకున్నాం కదా.
పెద్ద శివలింగము, అద్భుతమైనటువంటి మందిరము, కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి ఆ కౌపినేశ్వరాలయం ఎంత పుణ్యం చేసుకుందంటే, ఆ కౌపినేశ్వరాలయంలో సాయీశ్వరుడి యొక్క కథ జరిగింది. చాలా అరుదైనటువంటి ప్రదేశాల్లో దాసగణు మహారాజ్ కీర్తన చేసేటువంటి వారు. అటువంటి అరుదైనటువంటి ప్రదేశం కౌపినేశ్వరాలయం. కౌపినేశ్వరాలయంలో దాసగణు మహారాజ్ కీర్తనను ప్రారంభిస్తాడు. ప్రారంభించి ప్రతి కీర్తనకు ముందు కూడా గణపతి ప్రార్థన ఎలానో కీర్తనలోకి వెళ్లే ముందు శ్రీ సాయిబాబా కీర్తి గురించి చెప్పకుండా దాసగణు మహారాజు ఉండలేరు. దాసగణు మహారాజు నిజంగా తన కీర్తనల్లో బాబా గురించి చెప్పేటువంటిది ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు మాత్రమే. వారు చేసే కీర్తనలన్నీ కూడా తుకారాం సంబంధించినటువంటి, జ్ఞానేశ్వర మహారాజ్ సంబంధించినటువంటి, ఏకనాథ్ మహారాజ్ సంబంధించినటువంటి, విఠలుడికి సంబంధించినటువంటి ఇటువంటి కీర్తనలే వారు ఎక్కువగా చేసేటువంటి వారు. కానీ ఎక్కడ ఏ సందర్భం వచ్చినా సరే ఆవు కథలాగా ప్రతిసారి కూడా ప్రతి కీర్తనలో మధ్యలో బాబా యొక్క కీర్తిని ఇమిడించేవారు. దాంట్లో చెప్పించి ఏదో ఒక సందర్భాన్ని చూసుకొని చెప్పేటువంటి వారు. అలా కౌపినేశ్వరాలయంలో కథ జరుగుతూ ఉంది. బాబా యొక్క కీర్తి గురించి చెప్తున్నారు. కథకు అనేక మంది వస్తారు, కానీ అందులో కొద్ది మందికి మాత్రమే అందులో ఉన్నటువంటి అంతరార్థం అర్థమవుతుంది. దాసగణు మహారాజ్ యొక్క ఉద్దేశం, కీర్తనల ఉద్దేశం ఏంటంటే, తను ఏ కీర్తన చేస్తున్నా సరే అందులో బాబా యొక్క మహత్తు ఉండాలి, వారి కీర్తి ఉండాలి. అయితే చాలామందికి విఠలుడు ఇష్టం కాబట్టి విఠలుడు కీర్తన చేసినప్పుడు విఠలుడి పైన మనసు ఉంటుంది. కానీ అదృష్టవంతులకు, బాబాతో రుణానుబంధం ఉన్నటువంటి వారికి ఏ కీర్తన చేస్తున్నా, దాసగణు మహారాజు జ్ఞానేశ్వర మహారాజు కీర్తన చేస్తున్నా, భాగవతం కీర్తన చేస్తున్నా, పాండురంగ విఠలుడు కీర్తన చేస్తున్నా సరే అదృష్టవంతులకి ఏంటంటే అందులో మధ్యలో చొప్పించబడ్డటువంటి చెప్పినటువంటి ఆ బాబా యొక్క వైభవం, కీర్తి వారి చెవున పడుతుంది. ఎందుకంటే ఈ అధ్యాయంలో రాసినట్టు ఎవరి పాపాలైతే పరిపక్వానికి వస్తాయో, ఎవరైతే పుణ్యశయాన్ని సంపాదించుకుంటారో అటువంటి వారికి సాయి సాహచర్యం లభ్యమవుతుందన్నట్టు ఆ కీర్తనలకు అనేక మంది వచ్చినప్పటికీ కూడా ఒక్క అదృష్టవంతునికి మాత్రం బాబా కీర్తి చెవున పడింది, వారి మహిమ హృదయంలో ప్రతిధ్వనించింది. దాంతో వెంటనే అక్కడ ఉన్నటువంటి చోల్కర్ బాబా చిత్రపటాన్ని చూసి మొక్కుకుంటారు. నిజంగా బాబా చిత్రపటం ఇంతే చిత్రపటం దాసగణు మహారాజ్ గారు పెట్టేది, ఒక కుర్చీ వేసి అందులో పెట్టేటువంటి వారు. ఆ చిత్రపటాన్ని చూస్తూ ఈ విధంగా బాబాను ప్రాధేయపడతాడు చోల్కర్. బాబా, నాది పేద సంసారం, ఉద్యోగం పైనే ఆధారం, ఉద్యోగం ఖాయం కావాలంటే పరీక్షలో ఉత్తీర్ణవ్వాలి, లేకపోతే తాత్కాలిక ఉద్యోగం కూడా ఊడుతుంది. మీ కృపతో పరీక్ష ఉత్తీర్ణనైతే మీ పాదాల వద్ద హాజరై మీ పేర పటిక బెల్లాన్ని పంచి పెడతాను, ఇది నా దృఢ నిశ్చయం అని మొక్కును మొక్కున్నాడు. త్వరలోనే అతని కోరిక నెరవేరింది, ఉద్యోగం పర్మనెంట్ అయింది. కానీ తానే నుంచి షిరిడి వెళ్ళడానికి కావలసినటువంటి ప్రయాణ ఖర్చులకు డబ్బులు లేవు, కలకొండ కొనడానికి డబ్బు చేతిలో లేదు.
చాలా పేద కుటుంబము, కుటుంబ భారమంతా కూడా ఒక్కడే మోయాలి. దాంతో తన ఇంటిల్లు పాది చక్కెర మానేసి ఏ పండక్కు కూడా చక్కెర తీపి వంటకం అనేటువంటిది లేకుండా దాదాపు ఒక సంవత్సరం పాటు చక్కెర మీద చేసినటువంటి పొదుపుతో కూడినటువంటి ధనంతో షిరిడీకి వెళ్తాడు. వెళ్ళి baba పాదాలకు నమస్కరించి కలకండను పంచిపెడతాడు. baba చరణాలకు శ్రీఫలాన్ని అర్పించి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత baba చోల్కర్ను ఉద్దేశించి ఇలా అంటారు, నీ మొక్కు అందినది, నీ త్యాగం చాలా గొప్పది, నీ త్యాగాన్ని నేను గుర్తించాను అని చెప్పి baba అంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమీ అర్థం కాదు. మరొకసారి baba జోగును పిలిచి చెప్తారు, ఈరోజు నీ అతిథికి టీలో కొంచెం చక్కెర ఎక్కువగా వేసి ఇవ్వు అని అంటాడు. చోల్కర్ ఆశ్చర్యపోతాడు. నేను చక్కెర మానేసిననేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి baba తెలుసుకోగలిగారు. ఎంత సర్వంతర్యామి శ్రీ సాయిబాబా అని చెప్పి మనసులో ఆనందపడిపోయి ఆనంద బాష్పాలు కళ్ళ నిండా నిండి అవి ధారలా ప్రవహిస్తాయి. జోగ్ అడుగుతాడు, ఎందుకు baba నీకు టీలో చక్కెర ఎక్కువ వేసిమన్నాడు, ఎందుకు నువ్వు baba ఆ మాటగానే ఉద్వేగానికి లోనయ్యావు అని అంటే జరిగిన ఉదంతమంతా కూడా చోల్కర్ చెప్తాడు. baba యొక్క ప్రేమకు జోగ్ చోల్కర్ ఇద్దరూ కూడా ఎంతో ఆనందపడిపోతారు. baba చోల్కర్తో ఒక విషయం చెప్తాడు. భక్తిభావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ వద్దనే ఉంటాను. కేవలం భక్తి శ్రద్ధలు తూతూ మంత్రంగా ఉంటే చాలదట. మీ యొక్క భక్తి శ్రద్ధలను అనుసరించే నేను రాత్రింబవళ్ళు మీ వెంటనే ఉంటాను. నా ఈ శరీరం ఇక్కడ ఉన్నా మీరు సప్త సముద్రాల అవతల ఏం చేస్తున్నా నాకు తక్షణం తెలిసిపోతుంది. ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, నేను మీ వెంటే ఉంటాను. మీ హృదయంలోనే నా నివాసం. నేను మీ అంతర్యామిని. మీ హృదయాల్లో ఉన్న నన్ను మీరు నిత్యం ఆరాధించండి. జీవులలో అంతర్యామిగా ఉన్నది నేనే. ఇంట్లో కానీ, వాకిట్లో కానీ, దారిలో కానీ, ఆయా స్థలాల్లో ఎవరు మీకు కలిసినా నేనే ఉన్నాను. నేనే వారిలో తిష్ట వేసుకొని ఉన్నాను. చీమలు, క్రిములు, జలచరాలు, ఆకాశాన ఎగిరే పక్షులు, శ్వాస సూకరాలు మొదలైన ప్రాణులన్నింటిలో కూడా నేనే సర్వత్రత నిండి ఉన్నాననేటువంటి సత్యాన్ని గ్రహించండి. నన్ను వేరుగా భావించకండి. మీకు నాకు ఏమాత్రం భేదం లేదు. ఇలా నన్ను తెలుసుకున్న వారు గొప్ప భాగ్యవంతులవుతారు. ఈ మాటలు మామూలుగా కనిపించినా ఇవి ఉత్తమమైన జ్ఞానాన్ని కలగజేసేవి. baba ఎంతో ప్రేమతో చోల్కర్ యొక్క భక్తిని స్థిరపరిచారు. అతని అంతరంగంలో ఉన్న దాన్నంతా baba తెలియజేసి అతని గొప్ప అనుభవాన్ని కలగచేశారు. ఎక్కడో కౌపినేశ్వరాలయంలో అసలు సాయిబాబా అంటే తెలియనటువంటి చోల్కరు కేవలం బాబాకు సంబంధించినటువంటి 4 కీర్తి మాటలు విని baba పైన విశ్వాసంతో మొక్కుకుంటేనే ఇంత మేలు చేశాడు కదా. మరి మనం అనునిత్యము ఆయన్నే ప్రాణంగా భావించి ఆయన తప్ప మరొకరు లేరనేటువంటి భావంతో ఉండేటువంటి మన పట్ల ఎంత అప్రమత్తంగా baba ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఈ అధ్యాయం చివరిలో హేమాడ్ పంతు 2 బల్లుల కథ గురించి రాస్తారు. ద్వారకామాయి గోడపైన ఉన్నటువంటి బల్లి కిచకిచా శబ్దం చేస్తూ గుండ్రంగా తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడుగుతారు కదా, baba ఎందుకు బల్లి ఆ విధంగా శబ్దం చేస్తుందంటే, ఈరోజు ఔరంగాబాద్ నుంచి తన చెల్లి వస్తుంది, తన చెల్లి రాక తెలుసుకొని అది ఆ విధంగా ఆనందంతో తాండవం చేస్తుందని చెప్పి baba చెప్తారు. కొద్దిసేపటికి గుర్రం తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి ఆ గుర్రాన్ని దానా సంచిని దులిపితే అందులోంచి ఒక బల్లి వచ్చి మసీదు గోడపైకి ఎక్కి రెండూ కూడా ఆడుతూ ఉంటాయి. దీని ఉద్దేశం ఏమిటంటే, baba సాహచర్యంలో ఉన్నటువంటి బల్లికే అంత దివ్య దృష్టి వస్తే బాబాను అంటిపెట్టుకున్నటువంటి మనకు ఎంత గొప్ప అనుభవాలు మనకు కలుగుతాయి. మన సిక్స్త్ సెన్స్ మనకు ఎలా తెలియాలి, మనకు వివేకం వివేచన ఎంతగా మనలో అభివృద్ధి చెందాలి. baba దగ్గర కేవలము భక్తి, అదేవిధంగా వారి నుండి అనుగ్రహం, ఇవి మాత్రమే కాదు, వారి నుండి మనం గ్రహించాల్సినటువంటిది వివేకం. వివేకంతో ఎలా ఆలోచించాలి, వివేచన ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి గొప్ప సంస్కారాలను వారి సాహచర్యంలో మనం నేర్చుకోవాలి. ఇది baba సాహచర్యంలో మనం నేర్చుకోవాల్సినటువంటిది. baba పట్ల భక్తి శ్రద్ధలు, మనసులో దృఢమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారి పట్ల baba ఎప్పుడూ కూడా దయ కలిగి ఉంటాడు. ఆ దయను మనందరం కూడా పొందుదాం. చాలామందికి ఈ 15వ అధ్యాయం నిత్యపారాయణ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఈ 15వ అధ్యాయం పారాయణ చేస్తున్నప్పుడు baba యొక్క దయ మనకు చాలా స్పష్టంగా అనుభవం అవుతుంది. మధురమైనటువంటి ఈ కలకండ కథను మనందరం కూడా ఈరోజు ఆస్వాదించాం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.